సాయి ఈశ్వర్ ఆత్మహత్య అత్యంత బాధాకరం. వారి మృతికి తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబాన్ని ఈ ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం చేస్తుందనే మాటని సందర్భంగా చెప్తూ, వారి ఆత్మహత్య కూడా కొందరు రాజకీయం చేయాలని చూస్తున్నారు. ప్రధానంగా బీసీ ఉద్యమానికి ముడిపెట్టే ప్రయత్నం చేయడం అత్యంత బాధాకరం, విచారకరం మాట సందర్భంగా చెప్తూ, ప్రధానంగా తను జరి చనిపోయిన తదుపరి వాస్తవాలను ఆ ఫోన్ ద్వారా తెలుసుకునే క్రమంలో వారి భార్య మాట్లాడిన మాటలు చూస్తే తీన్మార్ మల్లన్న ఆర్థిక సాయం చేసినటువంటి తీరుతెన్నులు చెబుతూ ఆ ఆర్థిక సాయం చేసినటువంటి వీడియోను ట్విట్టర్లో పోస్టు చేయడాన్ని మా కుటుంబం జీర్ణించుకోలేకపోయిందని బాధపడ్డ సందర్భం మనం ఆమె మాటల్లో చూసినాం. అంటే తీన్మార్ మల్లన్న చేసినటువంటి ఆర్థిక సాయం ఒకవేళ ట్విట్టర్లో పెట్టి ఉండకుండా ఉండుంటే ఈ సంఘటన జరగకపోవచ్చు అనేటువంటి భావన ఆ బా తన భార్య మాటల్లో మనకు వినపడుతున్న వేళ, మరి తన రాజకీయం కోసం బీసీ ఉద్యమానికి ముడిపెట్టేటువంటి లింకును కలుపుతూ ఆ భావోద్వేగానికి సంబంధించిన అంశాన్ని కూడా రాజకీయంగా మరి మల్లన్న వాడుకోవడం సరికాదనేటువంటిది నా యొక్క అభిప్రాయం. దీనివల్ల సమాజానికి తప్పుడు సంకేతాన్ని పంపిన వాళ్ళం అవుతాం. ఈరోజు తెలంగాణలో మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాలు ఇవ్వడం కోసం రెండు చట్టాలు కూడా తయారు చేసుకుంది. ఎంత చేయాలో అంత చేసినాం. ఎక్కడ ఆగిందో కూడా తెలుసు. ఆర్డినెన్స్ ఆగింది గవర్నర్ దగ్గర, కేంద్ర ప్రభుత్వం ఆగినట్టు తెలుసు. బీసీలకు ఎంత చేయాలో అది తప్పనిసరిగా చేయడానికి కోసం ఈ ప్రభుత్వం సిద్ధశుద్ధి ఉంది. అనేక మార్గాలు వెతుకుంటూ ముందుకు పోతున్నాం. కానీ ఈ విధంగా యువకుడి మరణాన్ని కూడా రాజకీయంగా వాడుకున్నటువంటి ప్రయత్నం చేయడం సరికాదని మాట సందర్భంగా చెబుతూ, మరి సాయి ఈశ్వర్ గారి మరణం వారి భార్య మాటల్లో ఈరోజు అది ట్విట్టర్లో పెట్టి ఉండకుండా ఉండుంటే ఇప్పుడు ఇతనికి ఇతని మరణం జరిగేది కాదనేటువంటి మాట. అంటే ఆ మరణం ఆయన బాధతో తీసుకున్నటువంటిది. అంటే ఆర్థిక సాయం చేయడం మానవత సహజంగా మానవుడి యొక్క సహజ సాయం చేయడం అనేది అనేక సందర్భాలు చూస్తాం. అది మనసులో పెట్టుకుని ఉంటే బాగుండునేమో, ఇది ట్విట్టర్లో పెట్టడం వల్లనే ఇది జరిగిందేమంటే సమాజం కూడా చర్చించుకుంటున్న వేళ మరి ఈ విధంగా రాజకీయాలు చేయడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రజలందరూ కూడా ఈ అంశాన్ని గమనించాలి.